ఇది ఇక్కడ గుంట ఉంది చూసి చూడండి. ఈ గుంట పదిహేను అడుగులు ఇంటూ పది అడుగులు, ఇటువంటి నాలుగు గుంటలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వీటిని మనం ఏమంటామంటే బ్యాక్టీరియాకి గృహాలు అంటాం. వీటిలో ట్వంటీ ఫైవ్ టు పలేరు గారు చెప్పినట్టు twenty five to thirty two degree centigrade, sixty five to seventy two percent humidity ఇవి మెయింటైన్ అవుతాయి. కాబట్టి మనకు బ్యాక్టీరియా ఎప్పుడు కూడా యాక్టివ్గా తిరుగుతూ ఉంటుంది. అవసరమైన చోట చేలో ఎక్కడికక్కడ ఉంటాయి కాబట్టి అటు చుట్టూతో ఉన్న మొక్కలకి ఆహారం అందిస్తూ ఉంటాయి. ఈ మొక్కలకి ప్రాణం ఉంది, బ్యాక్టీరియా ప్రాణం, మొక్కలకి ప్రాణం ఉందనే విషయం మన జేసీ బోస్ గారు ఎప్పుడో ప్రూవ్ చేసి ఉన్నారు. ఇవన్నీ కూడా ఒకదానికొకటి సంభాషించుకుంటూ ఆ బ్యాక్టీరియా మొక్కలకు కావాల్సిన ఆహారం అందిస్తాయి, మొక్క కా మొక్కలు వచ్చి ఆ బ్యాక్టీరియాకి కావాల్సినటువంటి ఆహారం అందిస్తూ ఉంటాయి. ఇలా పరస్పరం సంబంధం సృష్టిలో ఉంది. అది కంటిన్యూ కావాలంటే ఇటువంటి గుంటలు ప్రతి చేలో కూడా ఉండి ఆ బ్యాక్టీరియాకి నివాసాలు మనం ఏర్పాటు చేయాలి. వాటిలో అట్లాగే పాములు కూడా పడుకుని ఉంటాయి, మన మాటలు చక్కగా వింటూ ఉంటాయి, వాటి దారిని అవి చూస్తాయి, మనల్ని ఏం చెయ్యవు. మనం వాటి గురించి పట్టించుకొని భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు.